నరఘోష కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానీ, లేదు ఈ దాడుల సంబంధాలు కానీ, పిచ్చెక్కినట్టు రాత్రి పూట అర్ధరాత్రి పూట లేచి అరవటాలు, లేచి దన్నం లేచి కూర్చోవడాలు, ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు. రాత్రి పూట సరిగ్గా నిద్ర పట్టని వాళ్ళు కానీ, భయంకరమైనటువంటి కలలు రావడం కానీ, ఇట్లాంటి వాళ్ళందరికీ ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఏదైతే ఉందో ప్రతిరోజు ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేస్తూ, అలానే ఓం ధూం ధూమావతే స్వాహ, మరలా ఇంకొకసారి మంత్రం చెప్తాను, ఓం ధూం ధూమావతే స్వాహ, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు గనక ప్రతినిత్యం చేసుకుంటూ ఉప్పుని మూడు సార్లు ఇలా క్లాక్ వైజ్గా, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్, సవ్యంగా అపసవ్యంగా మూడు సార్లు తల్లిదండ్రులతో తిప్పించుకున్నా లేదా మనం తిప్పుకున్నా స్వయంగా చేసుకున్నా తిప్పేసి పక్కన మోరీలో పారేటువంటి నీళ్ళలో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ, లేదా కనీసం బయట మోరీ ఉంటుంది ఇంటి బయట, లేదా ఇంటి మో మోరీలో కానీ పడవేసి కాళ్ళు కడుక్కొని మనం ఏ కార్యానికి వెళ్ళినా తప్పనిసరిగా దిగ్విజయంగా పూర్తి పూర్తి చేసుకుని రావచ్చు.